గణపతి నవరాత్రులు అన్నీ కూడా ఎంతో భక్తి, ఉత్సాహము, ఆనందము, అద్భుతమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణంలో జరిగాయి. దాంట్లో ఏ సందేహం లేదు. అందరూ యువత అందరూ కూడా పూనుకొని ఊరు వాడ గణేష నామంతో మారుమోగిపోయింది మొత్తం. ప్రతి ఇల్లు, ప్రతి ఊరు, ప్రతి వీధి, ప్రతి నగరము, పట్టణము తేడా లేకుండా ఎంతో అద్భుతంగా గణపతి నవరాత్రులు మనం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు. తీసుకొచ్చేటప్పుడు విగ్రహాన్ని ఎంతో మర్యాదగా, ఎంతో గౌరవంగా, భక్తి తాత్పర్యంగా, అసలు కుర్రవాళ్ళకి ఎంత భక్తి ఉంటుందని మనం ఊహించాం. కుర్రకారు యువతకి మనకి ఎంత భక్తి ఉంటుందని అనుకోం. కానీ వినాయక చవితి అంటేనే యువతకి సంబంధించిన పండగగా మారిపోయింది ఇప్పుడు ఈనాటి కాలంలో. ఎందుకంటే దానికి బోల్డంత శ్రమ, బోల్డంత మనీ, డబ్బు కలెక్ట్ చేయాలి, చందాలు వసూలు చేయాలి, తిరగాలి. ఎంతో తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా అత్యుత్సాహంగా చేయాలి, ఎక్కడా తగ్గకుండా చేయాలి. ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి, అన్నదానాలు ఏర్పాటు చేయాలి, ఎన్నో చేయాలి. చివరికి ఆ అంతంలో చివరికి ఊరేగింపు చేసేటప్పుడు నిమజ్జనానికి అసలు వాళ్ళు చేసేటువంటి హడావిడి మామూలుగా ఉండదు. బాంబులతో, కుర్రకారు డ్యాన్సులతో హోరెత్తిపోతూ ఉంటుంది. అదంతా ఒక రకంగా భక్తే, అంటే దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమ, భక్తి. కానీ ఇక్కడ చిన్న బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, ఇంత గౌరవంగాను మనం ఇంత గొప్పగాను వీధి వీధిలో వీధికి నాలుగైదు విగ్రహాలు కూడా పెడుతున్నారు పోటాపోటీగా. ఒకడు ఇరవై అడుగులు పెడితే ఒకడు యాభై అడుగులు, ఒకడు వంద అడుగులు, ఈ విధంగా పోటాపోటీగా చేస్తున్నారు. మంచిదే, భక్తి భక్తిని పోటీ పడచ్చు, తప్పేం లేదు. కానీ అది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జరగాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో చెదురుమదురు సంఘటనలు, చిన్న చిన్న గొడవలు, కొట్లాటలు జరుగుతున్నాం, మనం చూస్తూనే ఉన్నాం. చివరికి నిమజ్జనానికంటూ తీసుకెళ్తారు గణపతిని. తీసుకెళ్ళి వీళ్ళు చేసే అతి దారుణమైన పని ఏంటంటే, ఎంత గౌరవప్రదంగానో మీరు పూజ చేశారు తొమ్మిది రోజులు, ఎంత నవరాత్రులు చేశారు, చాలా మంచిదే, అది ప్రశంసింపదగినదే, మామూలు విషయం కాదండి. తొమ్మిది రోజుల పాటు మనం ఒక రోడ్డు మీద ఒక విగ్రహాన్ని పెట్టి దాన్ని కాపాడి ఎంతో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసి, ఎన్నో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అన్నదానం కొన్ని వేల మందికి పెడుతున్నారు. చివరికి వీళ్ళు చేసే పెద్ద తప్పు ఏంటంటే, గౌరవంగా కృష్ణానదిలోనూ నదిలో తీసుకెళ్ళి చక్కగా క్రేన్ సాయంతో అక్కడ క్రేన్లు ఏర్పాటు చేశారు గవర్నమెంట్ వారు. రాత్రింబవళ్ళు క్రేన్లు పనిచేస్తున్నాయి. చక్కగా విగ్రహాన్ని తీసుకెళ్ళి క్రేన్లో తీసుకెళ్ళి నది మధ్యలో గౌరవప్రదంగా నిమజ్జనం చేయాల్సిన కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది చేస్తున్నారు. అట్లాగే కానీ ఈ సిటీకి బయట ఉండేటువంటి చిన్న చిన్న పల్లెటూళ్ళ వాళ్ళు వాళ్ళ వీళ్ళు తెలుసో మరి తెలియకో మరి ఏమో తెలియదు కానీ ఈ కాలువలు ఉంటాయి కొన్ని కొన్ని మురుకు అంటే ఊళ్ళోకి సంబంధించినటువంటి కాలువ, నీరు పోయేటువంటి కాలువ ఒకటి ఉంటుంది ఊరు బయట కాలువ, అది అన్ని రకాలు కలుస్తాయి ఆ నీటిలో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ దాకా డప్పులు కొట్టుకుంటూ ఓ ఎగిరి గంతులేసి చివరికి ఆ కాలువ మీద ఆ చిన్న పెట్టగోడ ఉంటుంది, ఆ విగ్రహాన్ని దాని మీద పెట్టి పైనుంచి కిందకు తోసేస్తున్నారండి. ఆ పైనుంచి వంతెన పైనుంచి అడుగున ఎక్కడో ఉంటుంది కాలువ, ఆ ఎత్తు మీద నుంచి మురుగు కాలువో మరి ఏ కాలువో తెలియదు. పవిత్రంగా చక్కగా నదిలో నిమజ్జనం చేయకుండా ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఆ కాలువలో పోనీ వాళ్ళకి దరిదాపుల్లో ఎటువంటి నదులు లేకపోతే మర్యాదగా తీసుకెళ్ళి నిదానంగా ఆ ఒడ్డు దాకా తీసుకెళ్ళి ఏదో పది ఇరవై పది పది పదిహేను ఇరవై మంది సాయంతో నిదానంగా నిమజ్జనం చేయటం కాకుండా వంతెన పైకి వెళ్ళి వంతెన మీద నుంచి ఆ పెట్టగోడ మీద నుంచోబెట్టి ఆ విగ్రహాన్ని పైనుంచి కిందకు తోసేస్తున్నారండి. మరి ఇంతకంటే మహాపాపము, దారుణము, ఇంకా ఘోరం ఇంకెక్కడా లేదు. ఇంత భక్తి మొత్తం వృధా చేసుకుంటున్నారు. మరి ఇన్ని రోజులు చేసి మీరు మీరు పడినటువంటి తాపత్రయము, తపన, భక్తి మొత్తం అంతా ఒక క్షణంలో వృధా చేసుకుంటున్నారేమో నేను అనుకుంటున్నానండి. అది నా అభిప్రాయం మాత్రమే. చాలామంది దీనికి ఏకీభవిస్తారు. కారణం ఏంటంటే సాక్షాత్తు భగవంతుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజించాలి, మర్యాదగా తీసుకొచ్చారు, పూజ చేశారు, నవరాత్రులు గడిపారు, అంతా చేశారు, సో బ్రహ్మాండంగా ఉంది, అన్నదానాలు చేశారు, వేలం పాటలు పాడారు, అన్నీ అయిపోయింది. మర్యాద మర్యాద తీసుకెళ్లారు, ఊరేగింపులతో బాంబులు హోరెత్తించేశారు, తీన్మారు కొట్టారు, గంతులేశారు కుర్రాళ్ళు, వందల మంది వేల మంది. చివరికి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఏ కాలువలోనో తోసేస్తున్నారండి. ఇంతకంటే దారుణం, ఘోరం ఇంకెక్కడా లేదు. ఇది ఇది ఒక్కసారి ఆలోచించాలండి అందరు. ఇది చాలా తప్పు పని. ఇది చక్కగా మర్యాదపూర్వకంగా భక్తిపూర్వకంగా మీరు చేసిన పూజ అంతా కూడా వృధా అయిపోతుంది. నిదాన చక్కగా నదిలో తీసుకెళ్ళి క్రేన్ సాయంతో గంట ఆలస్యమైతే అయింది. పది రోజులు ఓపిక పట్టిన వాళ్ళు తొమ్మిది రోజులు ఒక గంట ఓపిక పట్టలేరా? పర్మిషన్స్ తీసుకొని చక్కగా నదిలోకి తీసుకెళ్ళి క్రేన్ సాయంతో నిమజ్జనం చేస్తే అఖండ పుణ్యమండి. కానీ మీరు చేసే పని తప్పేమో అని నేను అనుకుంటున్నాను. ఇది ఒకసారి పునరాలోచించాల్సిందే. ఇది ఎందుకంటే మురుగు కాలువల్లో కలపకూడదండి. ఊళ్ళో వచ్చినటువంటి డ్రైనేజీలో కలిసేటువంటి కాలువల్లో వాటిల్లో భగవంతుడి విగ్రహాన్ని తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి గణనాథుణ్ణి తొయ్యకూడదు. అసలు తొయ్యటం చాలా తప్పు. ఆ మురుగు కాలువలో కలపకూడదు. మనము నిమ నిర్మాల్యమే కలపం, మురుగు కాలువలో వెయ్యం. పూజకు పూ దేవుడికి వాడినటువంటి పూలను తీసుకెళ్ళి నిర్మాల్యంలో మురుగు కాలువలో వేయాలంటేనే బాధపడతాం. అటువంటి సాక్షాత్తు గణపతి విగ్రహాన్నే తీసుకెళ్ళి మీరు అలా తోసేయటం అన్యాయంగా ఉంది, దారుణం, మహాపాపము. సో ఇక నుంచి అయినా కళ్ళు తెరవండి యువత, మీరు మేల్కోండి. మీరు ఏం చేస్తున్నారో ఒళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ దీని కళ్ళు తెరిచి మీరందరూ కూడా మర్యాదపూర్వకంగా నదిలోకి తీసుకెళ్ళి చక్కగా నది మధ్యలో క్రేన్ సాయంతో నిదానంగా నిదానంగా భక్తిపూర్వకంగా నిమజ్జనం చేసి నమస్కారం చేసుకోండి. మరలా రావయ్యా, మరలా వచ్చే సంవత్సరం వచ్చి మమ్మల్ని కాపాడు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని నిదానంగా గంగ గంగమ్మ తల్లి ఒడిలో నిమజ్జనం చేయండి. అది మీకు శుభం కలుగుతుంది తప్ప ఇష్టం వచ్చినట్టుగా దాన్ని అటు తోసేసి ఇటు తోసేసి ఆ విగ్రహ వంతెనల మీద నుంచి కిందకు తోసి మురుక్కాలవల్లోకి తోసేసి చేతులు దులుపుకోవద్దు, మహాపాపము. దయచేసి అందరూ కూడా ఆలోచించండి. గత ఇంక వచ్చే సంవత్సరానికన్నా ఒళ్ళు కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి పెద్దల్ని సంప్రదించండి. ఎలా నిమజ్జనం చేయాలి తెలియకపోతే, ఏ విధంగా నిమజ్జనం చేయాలి, ఏ విధంగా మనం గౌరవించాలి గణపతిని, ఎలా వీడ్కోలు పలకాలి, ఎంత మర్యాదగా తీసుకొస్తారు. పది రోజులు అవ్వగానే తోసేస్తున్నారు కాలువల్లో, వంతెనల మీద నుంచి కిందకు తోసేస్తున్నారు. చాలా పాపం అండి ఇది. దయచేసి అర్థం చేసుకోండి. ఇలా మరలా ఎప్పుడూ చేయొద్దు. నదిలో పవిత్రమైనటువంటి కృష్ణా నది ఉంది మనకి దగ్గరలో. ఇంకా మీ దగ్గరలో మంచి నీటి కాలువలు ఉంటాయి. నిదానంగా తీసుకెళ్ళి దాంట్లో నిమజ్జనం చేయండి తప్ప వంతెనల మీద నుంచి కిందకి తొయ్యొద్దండి. దయచేసి ఆలోచించండి, యువత మేల్కోండి. మర్యాదగా చక్కగా గణపతికి వీడుకోలు పలకండి. మీకు కూడా జీవితం చాలా ఆనందంగాను ఉత్సాహంగాను ఉంటుంది. పైకి ఎదుగుతారు. దైవాన్ని గౌరవించినప్పుడు ఎలాగా మీరు ఎలా ఎదుగుతారు ఆలోచించండి. ఇదే నేను చెప్పదలుచుకున్న అంశం అండి. దయచేసి మరలా ఇది పునరావృతం కాకుండా చూసుకోండి.